Shri V N R న్యూస్కి స్వాగతం. కల్లూరు శివాలయంలో విశేష పూజలు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు శ్రీ ప్రసన్న గౌరీదేవి సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం తొలి సోమవారం స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించి అర్చనలు పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
మా టెంకాయలు ఎవరెవరు తెచ్చినా అన్ని టెంకాయలు కొట్టేసుకొని వచ్చేసేయండి అమ్మా. నైవేద్యం
ఈరోజు కావాలంటే వద్దు, రేపు లీవ్ తీసుకో. ఈరోజు పోయి వచ్చే, రేపు లీవ్ పో. నాకు తెలుసు నీ సమాచారం అంతా.
నేనే వస్తానమ్మా, మీ దగ్గరికి వస్తాను, నేను హారతి తీసుకొని వస్తాను.
ఈరోజు పోయి వచ్చేయండి.
కొంచెం.